Welcome to Itihasa stories.
ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు సుఖంగా జీవించేవి. వాటన్నిటికీ నాయకత్వం వహించేది ఒక సింహం. అది చాలా బలంగా ఉండేది, కాని అంతే అహంకారంతో కూడా ఉండేది. ఈ అడవికి నేనే రాజు, నా మాటే చివరి మాట, నా అనుమతి లేకుండా ఎవ్వరూ ఏ పని చేయరాదు అని ఎప్పుడూ గొప్పగా మాట్లాడేది. అని జంతువులు భయంతో ఉండేవి, కాని ఎవరికీ అభ్యంతరం చెప్పే ధైర్యం ఉండేది కాదు. ఒకరోజు బంగారు రంగులో ఉన్న ఒక పిల్లి ఆ అడవికి వచ్చింది. అది చిన్నదే అయినా చాలా తెలివిగా ఉండేది. అడవిలో కొత్తగా వచ్చిన ఆ పిల్లిని చూసి సింహం నవ్వింది. ఓ చిన్న పిల్లి, నీవు అడవిలో ఎలా బ్రతుకుతావు? నా ఆదేశాలు వినకుండా నీవు తప్పించుకోలేవు అని సింహం గర్జించింది. ఆ పిల్లి నవ్వింది. మహారాజా, నేను మీ ఆదేశాలు పాటించడానికి సిద్ధంగా ఉన్నాను. కాని ఒక్క విషయం, శక్తి కన్నా మేధస్సు మిన్నా. అవసరమైనప్పుడు శక్తి కాదు, తెలివి ఉపయోగపడుతుంది. సింహం అలసిపోయినట్టు చూసి పిల్లి మాటలను చిన్న చూపు చూశాడు. కొద్ది రోజుల తర్వాత అడవిలో ఒక పెద్ద గుంత తవ్వబడింది. దాన్ని చూడకుండా సింహం దాని లోపల పడిపోయింది. గట్టిగా గర్జించినా ఎవరూ దానిని రక్షించలేకపోయారు. పెద్ద జంతువులు అందరూ భయంతో దూరంగా ఉన్నారు. అప్పుడు ఆ బంగారు పిల్లి వచ్చింది. అది ఒక తాడు తీసుకొని వచ్చింది. దాన్ని సింహానికి వదిలింది. పైకి ఎలా రావాలో నేర్పించింది. చివరికి సింహం బయటకు వచ్చింది. సింహం అవమానాన్ని అంగీకరించి పిల్లిని అభినందించింది. నీ తెలివి లేకపోతే నేనిక్కడ జీవించేవాడిని కాదు. ఇకపై నేను ఎవ్వరినీ తక్కువ అంచనా వేయను అన్నాడు. ఈ కథలోని నీతి: శక్తి ఉన్నా తెలివి ముఖ్యమైంది. ఎవ్వరినీ చిన్నగా చూడకూడదు. ప్రతి ఒక్కరికి విలువ ఉంది. ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో అన్ని జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఓ పెద్ద ఏనుగు ఉండేది. అది బలంగా ఉండటంతో ఎప్పుడూ తన శక్తిని గర్వంగా ప్రదర్శించేది. అదే అడవిలో ఓ చిన్న పిట్ట కూడా ఉండేది. అది చిన్నదే అయినా చాలా తెలివైనది, పూర్తిగా ఆలోచించే శక్తి కలిగి ఉండేది. ఒకరోజు ఏనుగు నది వద్దకు వెళ్ళి నీరు తాగింది. తరువాత అక్కడ ఉన్న చిన్న పిట్ట గూడు నీటితో తడిచిపోయింది. ఆ పిట్ట ఇలా అడిగింది, ఏనుగు అన్నా, కొంచెం జాగ్రత్తగా నీరు తాగు, నా గూడు చెదిరిపోతుంది. అందుకు ఏనుగు నవ్వుతూ అహంకారంగా ఇలా అంది, నీవు చిన్న పిట్ట, నువ్వు నాకు బుద్ధి చెప్పాలా? నేనేం చేసినా మీరెవరూ ఆపలేరు. పిట్టకు కోపం వచ్చి తన బాధను మిగతా పిట్టలందరికీ చెప్పింది. అన్ని పిట్టలు కలిసి ఏనుగుపై దాడి చేయాలని నిర్ణయించాయి. అవి గుంపుగా ఏనుగుపై దూకాయి. కొన్ని దాని చెవుల్లోకి వెళ్ళాయి, కొన్ని కళ్ళను చిమ్మాయి, కొన్ని ముక్కులోకి తొక్కాయి. పెద్ద ఏనుగు గుండెల్లో బలముందినా తలలో ఆలోచన లేదు.
ఆ చిన్న పిట్టల దాడిని తట్టుకోలేక చివరికి బోర్లా పడింది. తన తప్పును గ్రహించిన ఏనుగు పిట్ట దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరింది. చిన్నదైనా ప్రతి జీవికి తన విలువ ఉంటుంది. ఇకపై ఎవరినీ తక్కువగా చూడను అని హామీనిచ్చింది. ఈ కథలోని నీతి: బలం ఉన్న అహంకారం మంచిది కాదు. తెలివైన వాళ్ళు గర్విష్ఠులను ఓడించగలరు. ఎవరినీ తక్కువగా చూడకూడదు. చిన్నవాళ్లు కూడా గొప్ప పనులు చేయగలరు.